Nakshatra News ప్రేక్షకులకు స్వాగతం. సాజిదా బేగంకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానోపాధ్యాయురాలి చొరవతో విద్యార్థులకు షూస్ పంపిణీ, ఆనందం వ్యక్తం చేసిన విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు. ప్రధానోపాధ్యాయురాలు సాజిదా బేగంకు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వికారాబాద్ జిల్లా Basheerabad మండలం కేంద్రంలోని జీపీఎస్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు పదిహేను ఆగస్టు సందర్భంగా నిరుపేద విద్యార్థులకు దృష్టిలో ఉంచుకొని షూస్లను అందజేయాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటేష్ మహారాజును ప్రధానోపాధ్యాయురాలు సాజిదా బేగం కోరగా వెంటనే స్పందించిన వెంకటేష్ మహారాజ్ విద్యార్థులకు ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందించడానికి ముందుంటానని హామీ ఇచ్చారు. దీంతో వెంకటేష్ మహారాజ్ తన సన్నిహితులతో కలిసి సాజిదా బేగం ఆధ్వర్యంలో పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు షూస్లను అందజేశారు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు సాజిదా బేగంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు వెంకటేష్ మహారాజుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శేషగిరి, సాజిదా, నౌషిన్, అయేషా, ఆఫ్రిన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మునీర్, మస్తాన్, సిద్ధు, రాజన్న, నరేష్, ఖలీద్, రాము, సాంబయ్య పాల్గొన్నారు.
नहीं, आप एक हाँ नहीं, सब एक एक
मेरा
यहाँ
यही
ये
ऋतिक जैन ऋतिक ऋतिक जैन
हाँ राइट राइट भाई, राइट बोलो जरा।
अरे नहीं मामा।
मस्तान भाई पकड़ ले, छोड़ो नहीं। चलो राइट।
ఇక్కడ ఇక్కడ రితిక్ రితిక్
ఇటు రండి బేట, ఇక్కడ కొద్దిగా చిన్న హైట్ ఉన్న ఇక్కడ ఇట్లా ఇట్లా ఇక్కడ రా బేట, అట్రా అక్కడ రా, అట్లా రా.
लो भाई लो भाई लो भाई, राम भाई दिए।
ऐसा निकालो जी,
రెండే ఉన్నాయి, రెండే ఉన్నాయి, రెండే ఉన్నాయి సార్. తమరా నాకు
थोड़ा ऐसा क्रॉस में नको निकालो, ऐसा निकालो।
अरे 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 फोटो में अरे।
आ जाए पूरा पीछे भी।
ఉండాలని చెప్పి మా పిల్లలకు అందరికీ కూడా, నా స్కూలే కాకుండా ఇంకా వేరే స్కూల్ పిల్లలకు కూడా అందరికీ కూడా వాళ్ళు తన వంతు సహాయం ఎప్పటికీ కూడా వాళ్ళు చేస్తూనే ఉండాలని, దేవుడు చేసేటటువంటి స్తోమత కూడా సార్కి ఇయ్యాలని, వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉండాలని మా విద్యార్థులందరి తరఫు నుంచి, తర్వాత మా సిబ్బంది తరఫు నుంచి కూడా సార్ గారికి మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలు, తర్వాత హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈరోజు మీరు రావడం మా స్కూల్కి చాలా సంతోషం, ఒక పండగ వాతావరణం అనిపించింది సార్. మీరు ఇచ్చినటువంటి షూస్ దాని యొక్క విలువ డబ్బులతోని ఎప్పుడు కూడా కొలిచేది కాదు. ఈ చిన్న పిల్లల యొక్క హృదయాలను మీరు సంతోషపెట్టిండ్రు కాబట్టి ఇది అనేది ఈ సంతోషం అనేది మీకు లైఫ్ లోపల ఎప్పుడు కూడా మీకు తోడు ఉండాలని చెప్పి, డబ్బులు కాదు సార్ ఈరోజు వస్తే రేపు పోతాయి. మా పిల్లల యొక్క సంతోషాన్ని మీరు పంచుకున్నారు కాబట్టి వాళ్ళ యొక్క సంతోషం, వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా మీ వెంట ఉంటాయని చెప్పి, అదేవిధంగా ఈరోజు అందరూ కూడా అందరికీ కూడా పేరు పేరుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మా పిల్లల పైన మా పైన ఎప్పటికీ కూడా మీ దయ మాకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి, మాకు ఏదైనా సమయం వచ్చినప్పుడు మాకు ఇలాగే ఆదుకోవాలి, మాకు సహాయం చేయాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇంకెవరైనా.
On the dais and my dear colleagues, it is a very cheerful moment for all of us, as Madam said in her speech that what the money can be returned, can it has no value, but the happiness of the children and the day when we said uh, we are going to distribute you shoes on the occasion of fifteenth August, they were cheerful and they were smiling. So the real happiness of a person never lies in the wealth, but the real happiness is the smile of the little children, and when the heart blooms, uh, it makes of sense and it is a memorable moment for our school. So once again, I thank the donor, thank you sir, for making this moment so happy for us. Thank you one and all.
దయాగుణం కలిగినటువంటి వాళ్ళు అందరూ కూడా ఎంతమంది ఉన్నారో మొదటి నుంచి ఆ ముగ్గురు అన్నదమ్ములు మాణిక్రావు, చంద్రశేఖరరావు, నారాయణరావు సాబ్, ఆ తర్వాత వాళ్ళ బంధువులు, వాళ్ళ సంతానం కూడా అందరూ కూడా దయాగుణం కలిగినటువంటి వారు. వారి ఇంటికి ఏమైనా పోతే ఎప్పుడు కూడా రిటర్న్ రాలేదు. అదేవిధంగా సారు మా వెంకటేష్ మహారాజ్ గారు కూడా మేమేం అడిగినా కాదనకుండా ఈ మంచి సమాజ సేవ గురించి ఆయన ఎప్పుడు కూడా వెనకాడడు. మీరు అడుగుతూనే ఉండాలి, ఆయన ఇస్తూనే ఉంటాడు. కాకపోతే ఇప్పుడు ప్రారంభం అనుకోండి, ఇక ఈ పాఠశాల కాకుండా మన Basheerabad హెడ్ క్వార్టర్లో స్కూల్లో.
టోటల్ మండలంలో కూడా ఇచ్చేటువంటి శక్తిని, ఆశీస్సులను భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ.
On the dais and my dear colleagues, it is a very cheerful moment for all of us, as Madam said in her speech that what the money can be returned, can it has no value, but the happiness of the children and the day when we said uh, we are going to distribute you shoes on the occasion of fifteenth August, they were cheerful and they were smiling. So the real happiness of a person never lies in the wealth, but the real happiness is the smile of the little children, and when the heart blooms, uh, it makes of sense and it is a memorable moment for our school. So once again, I thank the donor, thank you sir, for making this moment so happy for us. Thank you, madam.
అందరం కలిసిమెట్టుగా సహకారంతో మన భవిష్యత్తు పిల్లల చదువుకు కావాల్సింది ఏముందో మా ఎమ్మెల్యే గారు కూడా, మనోహర్ రెడ్డి అన్న గారు కూడా చెప్పంగానే ఏం కావాలన్నా మనకి ఏమి ఎంబడే కావాలి అంటే ఫండ్ శాంక్షన్ చేసి చేపించే మాకు అడగంగానే ఇవన్నీ కూడా ఆయన సహకరిస్తున్నారు కాబట్టి ఆయన కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. మనకు కావాల్సిన ఏదున్నా మేడం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, స్టాఫ్కి మీరు ఏదున్నా మా ముందు పెట్టండి, మేము పౌరులము, ఇక్కడ అందరం లీడర్లము, మనకు కావాల్సిన పిల్లలకు మేము సహకరిస్తామని చెప్పి అందరికీ సభాముఖంగా కోరుతున్నాను, చెప్తున్నాను.
ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉండాలని, మీ అండదండలు ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉండాలని చెప్పేసి మీ వంశ వంశవృక్షం అంతా కూడా ఈ గ్రామానికి అంకితమై ఈ గ్రామ ప్రజలను ఎల్లప్పుడూ కూడా తన బిడ్డలుగా, కన్న బిడ్డలుగా చూసుకున్నటువంటి ఈ వంశ వంశవృక్షం అంతా కూడా చాలా గొప్పది. ఆ అందరికీ
అందించినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పాఠశాల అభివృద్ధికి ఏ చిన్న అవసరాన్నైనా కూడా
ఇక్కడున్న కూడా మీతో పాటు అందరూ కూడా విన్నవించుకుంటూ మంచి అభివృద్ధి సాధించడానికి మేము ఎల్లవేళలా ప్రయత్నిస్తాం.
ఆనందంగా అనిపిస్తుంది. ఆ తృప్తి మీరు నవ్వుతూ ఉండాలని ఎప్పటికీ ఆ దేవుని కోరుతున్నాను. ముఖ్యంగా మన పాఠశాలలో విద్యకు కావాల్సినప్పుడు మన ప్రభుత్వం అన్ని విధాల భోజనం కానివ్వండి, అవన్నీ కానీ సౌకర్యాలు కల్పిస్తున్నాయి, స్కూల్ బిల్డింగ్స్ కట్టుతున్నారు. మేము కొద్దిగా మా వంతు కృషి అని చేసి అందరూ కొంతమంది ఊర్లో పెద్దలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎన్నో పైసలు ఇలా వృధాగా ఖర్చు అవుతుంటాయి. చాలా మటుకు కొద్ది కొద్దిగా మనము చారిటీగా డొనేషన్గా రూపంలో పిల్లలకు ఆదుకుంటే, చాలా రోజులు చూస్తుంటాను నేను, స్కూల్ పిల్లలు చెప్పులు లేకుండా స్కూల్కి వస్తుంటారు. ఎండాకాలం చాలా ఎండలో పిల్లలు ఇంటి నుంచి స్కూల్కి రావడము చాలాసార్లు చూశాను నేను. కార్లో వెళ్ళేటప్పుడు, హైదరాబాద్ వెళ్ళేటప్పుడు, మన మండలే కాకుండా తోపంటి స్కూల్ టైంలో వచ్చేటప్పుడు ఎప్పుడు అనిపించేది ఏదైనా చేయగలుగుతామని. భగవంతునికి అదే కోరుతున్నా, అగర్ శక్తి ఉన్నంత వరకు నేను కూడా ఎప్పటికీ పిల్లలకి సహకారంలో ఉండాలని ఆ దేవునికి మీ ద్వారా నేను ఏమైనా హెల్ప్ చేయగలుగుతానే స్థాయికి ఉండాలని కోరుతున్నాను. అలాగే మేడం గారు మొన్న వచ్చి ఇలా అనుకుంటున్నాం, ఇలా చేయాలనుకుంటున్నామంటే, సరే అమ్మా ఏదైనా ఉంటే నేను చేస్తాను, నా నా వంతు ఏముందో చెప్పండి అంటే ఇది ఉంది అంటే నేను చేస్తున్నాను. అది తక్కువ ఎక్కువ కాదు, మీలో ఆనందం చూస్తే అదేం అంత పెద్ద పైసా కాదు. అది కాకుండా మీకు చదువుతో పాటు ఇప్పుడు ఇవన్నీ ఉన్నప్పుడు చదువు కూడా ముఖ్యము, మంచిగా చదువుకోవాలి. మీ అమ్మ నాన్న పేరు, ఊరు పేరు, ఇవన్నీ గౌరవంగా మన Basheerabad పేరు ఎప్పటికీ పెరుగుతూ ఉండాలి. ముందు ముందు మీరు పౌరులు అవుతారు, పెద్దగా అవుతారు. మీరు సహకారం, మీరు ఈ ఊరికి అభివృద్ధికి ఏం కావాలో మంచి చెడ్డ మా ద్వారా ఇప్పుడు మేము చేసిన తర్వాత ముందర మీరు పెద్దగా అయిన తర్వాత చేసుకుంటూ ఉండాలి, మంచిగా చదువుకోవాలి అని ఆ భగవంతుని కోరుతున్నాను. ఇక.